జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
పన్నెండవ మాసమైనటువంటి ఈ డిసెంబర్ నెలలో ఒకటవ తారీఖు ఆదివారం అమావాస్యతో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు మంగళవారము పాడ్యమితో ముగిసేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో మేషరాశి కలిగినటువంటి ప్రేమికులలో ఈ నెలలో ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు, మేషరాశి యొక్క ప్రేమ ఫలితాలలో తీసుకోవాల్సినటువంటి తగు జాగ్రత్తలు, ఏ ఏ అంశాల మీద ఎటువంటి పరిస్థితులు నెలకొంటాయి, ఈ ప్రేమికుల మధ్య ఎటువంటి స్థితిగతులు మారేవి, ఏ సమస్య ఏ రకమైనటువంటి సమస్యలు ఎదురయ్యేవి, ఏ సమస్యల మీద ఎటువంటి పరిస్థితులు అనుకూలిస్తాయి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ డిసెంబర్ మాసంలో రెండు అమావాస్యలు, అంటే మనకి ఒకటవ తారీఖు ఒక అమావాస్య, చివరగా ముప్పైవ తారీఖు ఒక అమావాస్య, రెండు అమావాస్యలు అనేది ఈ మాసకాలంలో మనకి అనుకూలంగా వస్తున్నాయి. కాబట్టి ఈ అమావాస్యల యొక్క ప్రతిభ ప్రభావం వలన కానీ, తర్వాత ఈ మేషరాశి కలిగినటువంటి ప్రేమికులలో ఈ సమయకాలం అంతా కూడా ఈ మాసకాలం అంటే ఒకటో తారీఖు అమావాస్య నుంచి మొదలుకొని ముప్పైవ తారీఖు అమావాస్య వరకు కూడా వీలైనంత వరకు ప్రేమికుల మధ్య అనివార్యమైనటువంటి కారణాలతో సంబంధం లేకోకుండా కొన్ని గొడవలు రావటము, ఇష్టపడి ప్రేమాభిమానంగా ఉన్నవారి మధ్య కూడా కొంతమంది లేనిపోయినటువంటి చెప్పుడు మాటలు చెప్పి వారిని విడతీయటానికి కొన్ని ప్రయత్నాలు చేసేటటువంటి ప్రభావాలు కూడా ఈ సమయకాలంలో అధికంగా ఉంటాయి. కనుక ప్రజెంటు మా మధ్య ఎటువంటి సమస్య లేదు కదా, రాదులే అనేటటువంటి ధీమా కన్నా ఏదన్నా చిన్న చిన్న సమస్యలు తలెత్తుతున్నా తర్వాత ఏదైనా కాస్త మీ మధ్యలో ఒక సమస్య స్టార్ట్ అవుతుంది అనుకున్నప్పుడు దాన్ని పెంచి పెద్ద చేసుకోవడం కన్నా వీలైనంత వరకు సమస్యని పెరగకుండా ఇక్కడ పరిస్థితులు ఏదైతే ఈ సమయకాలంలో మీకు అనుకూలంగా లేదు అన్నదాన్ని దృష్టిలో పెట్టుకొని వారితో వాగ్వాదాలు, వ్యతిరేకతలు అనేది పడకోకుండా చూసుకోవటం చాలా మంచిది. అంటే ప్రేమికులలో కానీ కొంతమంది అనుకోని పరిచయాల్లో కొంతమందికి స్నేహాలు నడుస్తూ ఉంటుంటాయి. కొన్ని సంబంధాలలో కూడా కొంతమందితో వివాహేతర సంబంధాలలో కూడా కొన్ని బంధాలు నడుస్తూ ఉంటాయి. ఈ తరహా కలిగిన వారిలో కూడా ఏదో ఒక తీరున మిమ్మల్ని మీరు విడగొట్టుకోవడానికి, మీ ఇరువురు మధ్య సమస్యలు చేరటానికి, అది మీరు మాట్లాడే విధానం కుదరకపోయి ఉండవచ్చు, మీరు మాట్లాడే విధానం కుదరకపోయి ఉండవచ్చు, లేదంటే మిమ్మల్ని కావాలని ఏరే వారు డైవర్ట్ చేయటం వలన కూడా ఈ సమస్య మీకు తలెత్తుండొచ్చు. కాబట్టి మీరు మధ్య సమస్యలతో విడబాటయ్యే అవకాశాలు అధికంగా ఉన్నాయి. కనుక ఈ విషయంలో తగు జాగ్రత్తగా ఈ సమయకాలం మీరు ప్రవర్తించడం చాలా మంచిది. అదే మాదిరిగా కొంతమంది భార్యాభర్తల మధ్య ప్రేమలలో అంటే ఏదైతే పెద్దలు మెచ్చి చేసినటువంటి వివాహాలు కానీ, స్వతహాగా చేసుకునే వివాహాలు కానీ, ఏదైతే పెళ్ళైనటువంటి కొద్ది రోజుల్లోనే కొంతమందికి అత్తామామల వల్ల సమస్యలు పడేవి, లేదంటే కుటుంబంలో ఆడబిడ్డలు బావ బామర్దుల వల్ల సమస్యలు పడేవి, ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క స్థితిగతులు సరిగా లేకపోవటం వల్ల భార్యాభర్తలు విడిపోయేటటువంటివి కానీ, కొన్ని పరస్త్రీల యొక్క వ్యామోహాల వలన, వేరే ఇతర అక్రమ సంబంధాల వలన కొంతమంది కుటుంబాన్ని, ఇల్లుని సరిగ్గా పట్టించుకోకుండా ఇబ్బందులు పడుతూ ఏ విధంగా అయినా సరే ఈ కుటుంబ పరిస్థితులు నలుగురిలో నవ్వులు పాలయ్యేటటువంటి స్థితిగతులు ఏవైతే జరుగుతూ ఉన్నాయో అవి ఈ సమయకాలంలో ఇంకాస్త మిమ్మల్ని కొంత బాధించగలిగేటటువంటి పరిస్థితులు, మీ చేతిలోకి అనుకూలంగా వస్తుందనుకున్నటువంటి విషయాలు కూడా దాదాపు మీకు కొంచెం ఇబ్బంది బాధ కలిగించేటటువంటి వ్యవహారాలు కూడా భార్యాభర్తల మధ్య సరిగా లేకపోవటము, భార్యాభర్తల మధ్య అన్యోన్యత కాస్త లోపించడంతో పాటు మీ ఇరువురు మధ్య వేరే వాళ్ళు ప్రవేశించటము, వాళ్ళ వల్ల మీరు మీకు సరిగా లేక సమస్య ఇటు ఆర్థికంగా, ధనం పరంగా, కుటుంబంలో పిల్లల ప్రభావంగా నలుగురిలో కూడా నవ్వులు పాలయ్యి మనశ్శాంతి లేకుండా జీవించేటటువంటి పరిస్థితులు ఏదైతే మీకు జరుగుతూ వస్తున్నా, లేకపోతే ఈ సమయకాలంలో జరిగే అవకాశం ఉన్నా కాస్త అధికంగా ఉంది. కాబట్టి అటువంటి వ్యవహారాల విషయంలో మాత్రం భార్యాభర్తల యందు కూడా కాస్త అప్రమత్తంగా నడుచుకోవాలి. బయట వారితో అనవసరమైన పరిచయాలు, అనవసరమైన స్నేహాలు పెట్టుకొని నలుగురిలో నవ్వులు పాలయ్యేటటువంటి ప్రయత్నం కూడా చేసుకోవటం అంత మంచిది కాదు. అదే మాదిరిగా కొంతమంది దూరమైనటువంటి వారు తిరిగి కలవడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఈ మాసకాలంలో మొదటి ఒకటో తారీఖు అమావాస్య, ముప్పై తారీఖు అమావాస్య వరకు కూడా మీ నుంచి ఏదైనా గతంలో కొంత స్నేహంగా ఉండి, ప్రేమాభిమానంగా ఉండి కొన్నేళ్ల స్నేహంతో మీరు కలిసి జీవించిన ఉన్నా తర్వాత కొన్ని పరిస్థితుల వల్ల మీ నుంచి విడిపోయి దూరమైన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ స్థితిగతుల నుంచి వారిని కలుపుకోవడానికి మీరు గతంలో ఏ ప్రయత్నాలు చేసినవి ఉన్నా ఈ మాసంలో మాత్రము మీరు కొన్ని చేసే ప్రయత్నాలు ఆపుకోవటమే కొంతవరకు మీకు శ్రేయస్కరం. ఎందుకంటే ఈ సమయంలో మీరు ఎటువంటి విధంగా మీ నుంచి దూరమైన వారిని దగ్గర అవ్వటానికి మీరు ప్రయత్నాలు చేసినా ఇంకా మీ మధ్య వెడబాటు మిగలటము, అవతల వాళ్ళు ఇంకా మిమ్మల్ని అసహించుకునే పరిస్థితులు రావటము, తర్వాత ఇంకాస్త కలుస్తారన్నటువంటి నమ్మకం కూడా పోయేటటువంటి ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి ఈ సమయంలో మీరు విడిపోయిన వారితో మాట్లాడటం కానీ కలుసుకోవాలనే ప్రయత్నాలు చేయటం కానీ అంత పెద్ద మీకు అనుకూలత ఉండదు. కాబట్టి వీలైనంత వరకు ఆ ప్రయత్నాలు చేయకుండా ఉండటం చాలా మంచిది. అదే మాదిరిగా కొంతమంది ప్రేమించినటువంటి తమ ప్రేమని ప్రేమించిన వారికి తెలియపరచాలి అనుకునేటటువంటి అంశం ఏదైతే ఉందో అది ఈ సమయంలో అంటే ఈ మాసంలో పదిహేనవ తారీఖు పౌర్ణమి రోజు ఈ ఒక్క రోజు వరకు మాత్రము మీ మనసులో ఉన్న ఏదైనా ప్రేమని తెలియపరచడానికి కాస్త అనుకూలంగా ఉన్నప్పటికీ ఆ ఒక్క రోజుతోనే మీకు అన్ని విషయాలుగా సమస్య తీరదు కనుక ఈ మాసం అంతా కూడా మీకు సరిగా లేనప్పుడు ఈ మేషరాశి కలిగిన వారి యొక్క ప్రేమ సంబంధించినటువంటి సమస్యలు మనం పిలవకుండానే వచ్చే అవకాశాలే అధికంగా ఉన్నందువలన మీ మనసులో ఏదన్నా ప్రేమ విషయాన్ని ఉండి ఒకరికి తెలియపరచాల్సింది ఉన్నా, వాళ్ళకి మీ మనసులో ఉన్న ప్రేమ గురించి చెబుదాం అనుకున్నా కానీ దాన్ని కూడా కాస్త ఈ సమయం అంతా కూడా పోస్ట్ పోన్ చేసుకోవటమే చాలా మంచిది. అలాగే ఏదైతే కొంత ప్రేమకు సంబంధించిన విషయం ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పాలి, లేదా పెద్దవాళ్ళు కూడా పిల్లల విషయంలో కొన్ని గమనించి వాళ్ళని మార్చడానికి చేసే ప్రయత్నాలు ఏదైనా ఉన్నా కూడా ఈ రెండింటిని కూడా మీరు కాస్త ఈ మాసకాలం అంతా కూడా ఎటువంటి ప్రక్రియలు కానీ ఎటువంటి ప్రయత్నాలు కానీ ప్రత్యామ్నాయాలు కానీ చేయటము అంత మీకు ఉపయోగకరంగా ఉండదు. కాబట్టి మీరు ఏదైతే పిల్లలు ప్రేమించినటువంటి ప్రేమ విషయంలో వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళని సరైన దారిలో పెట్టాలని పెద్దవాళ్ళు ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే ఏదైనా జరగరాని సమస్యలు జరిగే అవకాశం ఉంది. అలాగే యువత యువకులలో కూడా తమ ప్రేమని తల్లిదండ్రులు చెప్పేటటువంటి క్రమంలో కొన్ని లేనిపోయిన సమస్యలు కూడా మీద పడే ప్రమాదం ఉంది. కాబట్టి ఇవేవి కూడా ఈ సమయకాలం మీకు అనుకూలించవు, వర్తించవు. కాబట్టి దయచేసి ఆయా సమస్యలకి ఏదైతే మనం ఈ విషయాన్ని చెబితే దానివల్ల కుటుంబము, ఫ్యామిలీ కాస్త డిస్టర్బెన్స్ అవుతుంది, కొంత ఇబ్బందులు ఏర్పడతాయి అనుకునే ఈ తరహా సంబంధించిన ఏ ప్రయత్నాలు ఉన్నా కూడా వాటిని ఈ సమయకాలంలో మాత్రం మీరు ముందుకు పోకోకుండా వీలైనంత వరకు కాస్త ఆగి ఈ సమయకాలం అంతా కూడా కొంచెం దాటేంత వరకు వెయిట్ చేయటం మంచిది. అలాగే చాలామందిలో కొన్ని అనుకోని అక్రమ సంబంధాలు, కొన్ని అనుకోని సంబంధాలు, మనం ఊహించలేని వ్యక్తులతో పరిచయాలు. అంటే ఇప్పుడు ఏదైతే ఉదాహరణకి కొంతమంది బతుకుదెరువు కోసం బయట దేశాలకు వెళ్ళేవాళ్ళు కానీ, సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ, గవర్నమెంట్ రంగాల్లో కానీ, ప్రైవేట్ రంగాల్లో కానీ, బంధువుల్లో కానీ, మిత్రులు కానీ, అయిన వాళ్ళలో కానీ కొంతమంది స్నేహాలు ఏర్పడినాక అవి ప్రేమగా మారటము, కొన్ని రోజులకి ఒకరికొకరు ప్రేమాభిమానం నమ్మి జీవించటము, తర్వాత కొన్ని రోజుల తర్వాత కుటుంబంలో పరిస్థితులు బాగోలేదని వేరే వాళ్ళు మాకు వేరే వివాహాలు చేస్తున్నారని ఇంట్లో పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదని చెప్పి విడిపోయినాక వారి చేతులు ఎవరైతే నష్టపోయిన వారు ఉంటారో వారికి మానసికమైన ఆందోళనతో మర్చిపోలేక ఏదైతే బాధపడుతూ నిత్యం వాళ్ళతో జీవించాలనే మనసులో పెట్టుకున్నప్పటికీ అవి తీరక వాళ్ళు చెంతకు రాక దాని గురించి వేతన పడుతూ కొంతమంది అనేకమైన సమస్యలతో ఈ సమస్యలు ఈ టెన్షన్లు మైండ్లో పెట్టుకొని ఉద్యోగాల మీద సరిగా ఫోకస్ చేయలేక, లైఫ్ మీద ఫోకస్ చేయలేక మానసికమైన ఆందోళనలు పడుతూ కెరియర్ను కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఇటు పెద్దవాళ్ళు, ఇంట్లో తల్లిదండ్రులు, నలుగురిలో కూడా నవ్వులు పాలయ్యే పరిస్థితులు చూస్తూ ఉంటాము. కాబట్టి ఈ తరహా పరిస్థితులు ఏవైనా మీకు ఉండుంటే ఆ సమస్యల్ని మీరు అతిగా పెట్టుకొని బాధపడటం అనేదాన్ని వదిలేయాలి. అలాగే కొంతమంది తల్లిదండ్రులు విషయంలో పిల్లలు కూడా వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళు వ్యతిరేకం అవ్వటము, తర్వాత భార్యాభర్తలు ఉన్నటువంటి వాళ్ళ మధ్య కూడా వేరే వాళ్ళు రావటం వల్ల దూరం అయిపోయి సంసారం, కుటుంబం ఆగమవటము, అదే మాదిరిగా చాలా కాలంగా చాలా ఏళ్లుగా ప్రేమికులుగా ఉన్న వాళ్ళు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోయేటటువంటి ప్రభావాలు జరగడం చూస్తూ ఉంటాము. సహజంగా కొన్ని చెడు ప్రభావాలు, చెడు ప్రయోగాలు, వశీకరణలు, మరుగుమందు ఇలాంటివి కొన్ని విపత్కరమైనటువంటి అంశాలు చేసినప్పుడు కూడా మనకు అనుకూలంగా ఉండవలసిన వారు మన చేయి దాటిపోయేటటువంటి ప్రమాదాలు అధికంగా ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైనా మీకు ఒక సమస్య తలెత్తినప్పుడు దాని గురించి పదే పదే ఆవేదన పడేటటువంటి పరిస్థితి కాకుండా ఈ సమస్య ఎందుకు వచ్చింది, దేనివల్ల వచ్చింది అనేది తెలుసుకోవాలి. ఒకవేళ మీకు ఈ సమస్య నుంచి బయటపడే దారి కానీ, ఈ సమస్య నుంచి ఎలా బయటకు రావాలో మీకు అర్థం కాకపోయినా దాని గురించి తగు సలహాలు, సూచనలు తీసుకోవాలి. అయినా సరే మీకు ఏ విధంగా ఒకరికి చెప్పుకోలేని పరిస్థితి ఉంది అంటే కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగి దానికి సంబంధించిన తగు సలహాలు, సూచనలు తెలుసుకోవచ్చు. ఇంకా మీరు ఏదైనా ఆ సమస్యను పూర్తిగా పరిష్కరించాలనుకున్నా మీరు కన్సిడర్ చేసినట్టుగైతే కొద్ది రోజుల్లోనే మీ సమస్యకి శాశ్వత పరిష్కారం చేయడానికి కూడా పూర్తిగా మీకు వీలు పడుతుందని తెలియపరుస్తూ సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.